నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి. నేను ఎప్పుడైనా పిల్లలకి సీడ్స్ పౌడరే చేసి పెడతా కదా, అందులో ఇది ఒకటి యాడ్ చేసిన అనమాట, మకానా. ఆల్రెడీ సీడ్స్ పౌడరు నేను పిల్లలకి ఎట్లా చేసుకోవాలి అనేది ఒక వీడియో పెట్టిన. ఇందులో జస్ట్ మనం మకానా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు మిల్క్లో ఒక్క స్పూన్ ఈ పౌడర్ కలిపి తాపించినామంటే చాలా యాక్టివ్గా ఉంటారు అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. నేను మకానా అయితే ఒక కప్పు తీసుకున్నా, సీడ్స్ ఏమో హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నా, బెల్లం వచ్చేసి ఒక ఒక కప్పు తీసుకోవాలి. ఫస్ట్ అయితే మంటని సిమ్లో పెట్టుకొని మకానానైతే ఫ్రై చేసుకోవాలి. కొంచెం మకానా వేయించక ముందుకు మెత్తగా ఉండిద్ది అనమాట. కాస్త వేయించిన తర్వాత ఇలా డ్రై అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని అన్ని సీడ్స్ కూడా కాస్త చిటపటలాడే అంతసేపు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవి మనం ఇట్లా పట్టుకొని ఊపితే గలగల్ అంటే అనమాట, ఆ సౌండ్ రావాలి. అప్పుడే మనం మిక్సీలో వేసి మిక్స్ చేసినాం అనుకో మంచిగా పొడి ఈజీగా అయిద్ది, లేకపోతే గింజలు గింజల్లాగా ఉంటుంది అనమాట సరిగ్గా వేగకపోతే. ఫస్ట్ ఇవి మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. సీడ్స్ పౌడరు మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు వన్ కప్పు బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా అయ్యిద్ది అనమాట, కాస్త ఉండలు ఉండలాగా అవుతుంది, ఎందుకంటే బెల్లం వేసి మిక్సీ పట్టినాం కాబట్టి. ఇప్పుడు ఇదంతా ఒక పెద్ద ప్లేట్లో వేయండి. కాస్త ఫ్యాన్ కింద పెట్టి చేయితోని ఉండలు ఉండలా ఉంటుంది కదా, అది మొత్తం నలుచుకుంటూ చల్లార్చండి. ఆ తర్వాత మంచిగా డ్రై అయిపోయి పొడి పొడి ఉంటుంది. ఆ తర్వాత ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే, నేనైతే ఒక వన్ మంత్కి సరిపోయేలాగా చేసిన అనమాట. ఎందుకు మళ్ళీ ఎక్కువ చేసినా కూడా స్మెల్ వస్తుంది అనమాట, పిల్లలు కూడా మంచిగా మళ్ళీ మోషన్స్ అట్లా అవుతుంది. ఒక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్కి అట్లా చేసి పెట్టుకోవాలి. వీడియో నచ్చిందా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.